రైతన్నలకు నమస్కారం అండి. మాది వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి అండి, ఆంధ్రప్రదేశ్. మన గ్రామం వచ్చి రామవరం గ్రామం, జగ్గంపేట మండలం. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు murra గ్రేడ్ murra గేదెలు ఉంటాయండి. చూడండి మా ఫామ్లో ఇప్పుడు నా పేరు కృష్ణ, కృష్ణ ఫారంలో ఉంటాయి. రెండు ఆరు పది మంది గేదెపోయా, బడా సైజ్ అని గేదెపోయా, murra జాతి. చూడండి అన్న, సైజు కానీ మొలుక్కొట్టు కానీ స్కిన్ కానీ ఏ తేడా పడ ఉండవండి మీకు. రోజు మీద పదహారు లీటర్ పాలు ఇస్తుంది. ఈ బండి చూడండి అన్న, ఇది జాబరపాడి క్రాసింగ్ అన్న. రోజు మీద పదహారు లీటర్లు పాలు ఇస్తుంది. ఇంకొక వారం రోజులు ఉంటుంది. ఈ జాబరపాడి క్రాసింగ్ అన్నది. ఇది చూడన్న, ఇది రెండేళ్ళ బర్రె, రోజు మీద పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది. ఒక ఐదారు రోజుల్లో ఎంత బర్రె. కింద లైను సన్కర్ తీరి తేడా పడాలి ఏముండమండి మీకు. ఇది చూడండి అన్న, ఇది రెండే అవుతాయి murra బ్రీడ్. స్కిన్ చూడండి ఎంత మెత్తని శరీరం. గేదెపై చూడండి murra రెండే బర్రె అన్న. రోజు మీద పదహారు లీటర్లు పాలు ఇస్తుంది. బడా సైజు గేదెపై రెండే ఈత. ఇది చూడన్న, ఇది రెండే ఈత. ఇది ఒక వారం పది రోజులు ఉంటుంది వేయడానికి. రోజు మీద పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది. murra బ్రీడ్ గేదెపై. ఇది రెండే ఈత గేదెపై రోజు మీద పదిహేను లీటర్లు పాలు ఇస్తుందండి. రెండే ఈత. స్కిన్ సనకర తీరే పంపకం బాగుంటుందండి గేదెపై. వచ్చి మూడు వందల అరవై ఐదు రోజులు గేదెలు ఉంటాయన్న. murra గ్రేడ్ murra గేదెలు ఉంటాయి. రేట్ వచ్చి ఎనభై వేలు నుంచి లక్ష ముప్పై వేలు వరకు గేదె ఉంటుంది. రొమ్ము ప్రాబ్లం ఉన్నా, రొమ్ము ఏం తేడా పడి వచ్చినా, పాలు ఏం తేడా పడి వచ్చినా ఇరవై రోజుల దాకా నాది గ్యారంటీ అండి. గుడ్లమయ్య వచ్చినా నాది ఆమె గేమ్ తీసుకుని వేరే గేమ్ ఇస్తాను, ఏ ప్రాబ్లం ఉండదండి. నా పేరు వచ్చి కృష్ణ, కృష్ణ dairyfarm. చూడండి నా గేదెలు, నా ఏ సొంత సొంత షెడ్ అనేది. గేదెలు ఏ తేడా పడ ఉన్నా మీకు కిరాయి వచ్చి ఐదు గేదెలు కొనుక్కుంటే ఐదు గేదెలు పైన కొనుక్కుంటే కిరాయి ఫ్రీ అండి. మీకు మూడు గేదెలు నాలుగు గేదెలు కొనుక్కుంటే సగం కిరాయి పడుతుందండి. మీకు చూడండి ఏ తేడా పడ ఉన్న గేదెలు ఉన్నాయి. తొంభై ఐదు వేలు పడుతుంది ఇది. ఏడు ఏడు పద్నాలుగు లీటర్ పాలు అవుతుంది ఇది. ఇది ఎనభై ఐదు వేలు పడుతుందన్న. రోజు మీద పన్నెండు లీటర్ పాలు ఇస్తుంది. రెండేది బర్రె. ఇది రెండు ఈతన్న, పదహారు లీటర్లు పాలు ఇస్తుంది. తొంభై వేలు రేటు పడుతుంది మీకు. మీకు ఏ ఇబ్బంది ఉండదు. రేపు పొద్దున్నే రొమ్ము ప్రాబ్లం వచ్చినా గుడ్ల మయ్య వచ్చినా నా మాది ఆమె ఏం తేడా పడి వస్తే ఇరవై రోజులు ఏం తేడా పడి వస్తే గేమ్ తీసుకుని వేరే గేమ్ ఇస్తామండి. చూసుకున్నాను నా dairy farm, Krishna dairy farm.
మా నెంబర్ వచ్చి టైటిల్ మీద ఉంటుంది, మీరు కావాల్సిన వాళ్ళు ఉంటే ఫోన్ చేయండి. చూడండి అన్న, గేదె రొమ్ము ప్రాబ్లం వచ్చినా, ఏమైనా రొమ్ము వాపు వచ్చినా, సనకటి ఏం తేడా పడి వచ్చినా మీకు ఇరవై రోజుల దాకా నీకు నాది హామీ అండి. గేదె తీసుకుని వేరే గేదె ఇస్తానండి. ప్రాబ్లం అయ్యి వచ్చినా మీకు మాది హామీ అండి. గేదె తీసుకెళ్ళిన ఇరవై రోజులు నెల వరకు నెల వరకు మీకు గేదెలు ఏం ప్రాబ్లం వచ్చినా గేదె మార్స్తానన్న. గేదె చూడన్న, మీకు ట్రాన్స్పోర్ట్ వచ్చి ట్రాన్స్పోర్టేషన్లో అయితే మీరు ఐదు గేదెల నుంచి పది గేదెల దాకా తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అన్న. లేదు రెండు మూడు తీసుకున్నామంటే సగం కిరా పడుతుందన్న. పదివేలు కిరా ఉన్నది ఐదు వేలు పడుతుంది కిరా మీకు. గేదె చూడండి అన్న, మీకు దా మాకు పంచాయతీ లెటర్ కూడా ఇస్తామన్నా, ప్రాబ్లం ఏముండదు మీకు. ఇది నా సొంత పామన్నా. నా పేరు వచ్చి మరి చెప్తున్నాను, మీకు అడ్రస్ కూడా చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాజ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి అన్న, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామన్ గ్రామం అన్న. నా పేరు వచ్చి కృష్ణ, కృష్ణ dairyfarm. నా నెంబర్ వచ్చి double nine five nine four seven six three two five అన్న. ఎనీ టైం ఎప్పుడు చేసినా మీకు రిసీవ్లో ఉంటానన్న. చూడండి గేదెలు నా బర్రెలు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి రాజమండ్రి దగ్గర నుంచి కృష్ణ dairyfarm వాళ్ళు ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. ముందైతే మాట్లాడింది చూసారు కదా, వాళ్ళ దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గేదెలు ఉంటాయంటండి. వారం పది రోజులు డెలివరీ అయ్యే గేదెలు ఉంటాయంట. అట్లాగే డెలివరీ అయిన గేదెలు కూడా ఉంటాయంట. మీరు మూడు పూటలు కూడా ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారండి. వీళ్ళ ఫామ్లో కనబడుతున్న బఫెలోస్ చూశారు కదా, రెండో ఈత మూడో ఈత గేదెలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పారండి. పాల కెపాసిటీ వచ్చేసి పన్నెండు నుంచి పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా ఉంటాయంట. వాళ్ళు చెప్పడం కాదండి, మనం చూసుకోవాలి. మనకు నచ్చిన గేదెని ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది ఏంది అని ఒకసారి మనం చెక్ చేసుకున్న తర్వాతనే బేరం అయితే మాట్లాడుకోవాలి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి అవగాహన ఉంటేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ dairyfarm వాళ్ళు అయితే మనకు చెప్పడం జరిగిందండి. కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళు అయితే ఆల్రెడీ మీ ఊర్లో dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ అయితే తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఒక గేదెకి ఎంత రేటు పెట్టాలి, అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా, అది ఎన్నో అయితే ఉంటుందనే విషయాలన్నీ కూడా ఆ ఫార్మర్కి తెలిసి ఉంటాయి కాబట్టి తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. ఇక్కడైతే వీళ్ళ వీళ్ళ ఫామ్లో ఉండడానికి అయితే పాలు చెక్ చేసుకునేటప్పుడు ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారండి. వాళ్ళు చెప్పిన రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదండి. ఎనభై వేల నుంచి అయితే లక్ష ముప్పై వరకు ఉన్నాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. క్వాలిటీ చూసుకోండి, రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవాలి. తెలిసిన రైతుని అందుకే తీసుకొని వెళ్ళాలి. నాలుగు రూములు కూడా మీరు చూసుకోండి, నాలుగు దారాలు వస్తున్నాయా లేదా అని చూసుకోవాలి. అన్ని కూడా క్లియర్గా ఉంటేనే కొనుగోలు చేయండి, లేకపోతే లేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. వీడియో వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బొఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా రావచ్చు అని కూడా చెప్తున్నారు. నేరుగా వాళ్ళ ఫామ్కి వెళ్తే గేదె మీద అయితే పది నుంచి పదిహేను వేలు అయితే తగ్గుతుందని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి.
టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఐదు గేదెల పైన కొనుగోలు చేస్తే మాత్రం ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా పంపిస్తామని కూడా మీ ఫామ్కి చెప్పడం జరిగిందండి. రెండు మూడు గేదెలు తీసుకుంటే మాత్రం అది ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ అయితే అక్కడికి వెళ్ళాక నేరుగా వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే అక్కడైతే ట్రాన్స్పోర్టేషన్ అది చేస్తామని కూడా చెప్పడం జరిగిందండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.